నమస్కారం. మన రాష్ట్రంలో ఇప్పుడు ఆందోళనల పర్వం నడుస్తుంది. 4 ఏళ్ల పాటు ఎంతో సహనంతో ఎదురు చూసి చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేస్తాడు అని ఆశతో ఎదురు చూసినటువంటి అంగన్వాడీలు, ఆశాలు, మున్సిపల్ వర్కర్లు, ఇటువంటి సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, రకరకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, scheme workers, outsourcing employees, contract employees, వీళ్ళందరూ ఈరోజు ఇప్పటికైనా ఆఖరి నిమిషంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మంచి నిర్ణయం తీసుకుంటారా అనే ఒక దింపుడు కళ్ళ ఆశతోటి ఆందోళన తిరుగుతున్నారు. గత 5 రోజులుగా అంగన్వాడీల సమ్మె జరుగుతూ ఉన్నది. ఆశాలు ఒక 2 రోజులు కలెక్టరేట్లో దిగ్బంధనం చేసి వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు, ధర్నా నిర్వహించారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్న స్పందన చాలా నిరాశపూరితంగాను అసంతృప్తిగాను ఉన్నది. అది ఏమాత్రం సంతృప్తికరంగా లేదు. దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఉంది వాళ్ళ ఇది చూస్తూ ఉంటే. నిన్న చర్చలు విఫలమైంది. పాడిందే పాడరా అని అన్నట్లుగా మేము జీతాలు పెంచలేం, డబ్బులు జీతాలు పెంచలేం, ఇదే పాట పాడితే వాళ్ళు సమ్మె చేస్తుంది జీతాలు పెంచడం కోసం. జీతాలు పెంచే విషయం చర్చించకుండా పెంచలేమని చెబితే చర్చలకు అర్థం ఏమిటని అసలు? అంటే ప్రజల సమస్యల పట్ల, ప్రజల పట్ల ఎలా వ్యవహరించాలి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇది అంగన్వాడీలో సమ్మెని విచ్ఛిన్నం చేయాలని బలవంతంగా తాళాలు పగలగొట్టడం, ఒళ్ళు కొలిసి చేస్తున్నారని వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలే, బొబ్బిలి ఎమ్మెల్యే బహిరంగంగా వ్యాఖ్యానం చేయటం, ycp కార్యకర్తలు 1-2 చోట్ల పోయి టెంట్లు పీకేయాలని ప్రయత్నం చేయటం, ఎమ్మెల్యేలు మంత్రులు బహిరంగ వాళ్ళని పిలిచి బెదిరించటం, ఇలాంటివన్నీ చూస్తుంటే ఈ సమస్యను పరిష్కరించేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉందా అనేటువంటి అనుమానం కలుగుతూ ఉన్నది. చర్చల్లో కూడా అలాంటి చిత్తశుద్ధి కనపడలేదు. వాళ్ళు నిజంగా ఈ సమస్యను పరిష్కరించాలి అనేటువంటి చిత్తశుద్ధి ఉంటే సమ్మె మొదలవటానికి ముందే నెల రోజుల ముందే వీళ్ళు నోటీసులు ఇచ్చారు. అప్పుడు సమ్మెలోకి పోలేదు, పోతారని తెలుసు. అయినా సరే ఆ టైంలో అసలు చర్చలకు పిలవలేదు, మంత్రులు పిలవాల. సమ్మె నివారించే అవకాశం ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరించినందువల్ల సమ్మె నివారించకుండా చేయండి, చేసిన తర్వాత చూద్దాం అనుకునేటువంటి ఒక అహంకారపూరితంతో వ్యవహరించారు తప్ప తల్లి బిడ్డల యొక్క క్షేమం కాపాడాలి, వాళ్ళకి సరైన తిండి సకాలంలో అందాలి అనేటువంటి లక్ష్యం అక్కడ అటువంటి ఎక్కడా కూడా చిత్తశుద్ధి ఇక్కడ కనిపించలేదు.